Audio Jungle.
ఎలక్షన్ కోసం మోడీ గారు chandrababu naidu గారితో పోతేనే గెలుస్తామని ఆ రోజు నక్క వినయాలతో నటించాడు. ఈరోజు chandrababu naidu గారు ఎక్కడ తనకు పోటీ అవుతాడు? నేను 1.5 సంవత్సరం ముందే chandrababu naidu గారికి చెప్పా. ఒకరోజు ఒక డిస్కషన్ వస్తే ఢిల్లీలో, ఎందుకు అతను మనకు సహకరించటం లేదంటే, అన్నా నువ్వు అంటే పడదు ఆయనకి, మీరెక్కడ ప్రత్యర్థి అవుతారో, మీరెక్కడ ఆయన్ని దించేస్తారో, నెక్స్ట్ ఎలక్షన్లో ఎక్కడైనా ఓట్లు తక్కువ వస్తే వాళ్ళకి ఈయనొక్కడే మేనేజ్ చేయగలడు, దేశంలో ఉండే ఇతర పార్టీల వాళ్ళంతా కూడా ఈయనంటే పరిగెత్తుకొని వస్తారు, ఈయన చెప్పిన మాట వింటారు, తన్నెక్కడ తోహేస్తారో, కాబట్టి ముందు నుంచే chandrababu naidu గారికి ఇబ్బందులు కలిగిస్తూ వస్తే తనకేదో సౌకర్యం కలుగుతుందనే ప్రయత్నం చేస్తున్నాడు మోడీ.
నిన్న కూడా
ఏమండి, ఒక ప్రధానమంత్రి, ఇంతమంది ఎంపీలేం మేము కడుపు చించుకొని రుద్రవీణ వాయిస్తూ ఉంటే పేగులతో అక్కడ అరిచి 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 ఒక్క మాట నోరు తెరవకూడదు అతను. మోడీ గారు మాట్లాడలేడా? ఎక్కడెక్కడో వచ్చి ఏదేదో మాట్లాడుతుంటాడు అతను. ఒక్క మాట అయ్యా చూస్తాను నేను, మీకు అన్నీ చేస్తానని ఒక మాట చెప్పుంటే ఇంత దూరం రాదు కదండి. కాబట్టి మోడీ గారు ఇంటెన్షనలీ తన మనసులో ముందునే నిర్ణయించుకొని బాబు గారిని ప్రతిష్టని దెబ్బతీయాలనేది చూస్తున్నారు. ఎన్టీఆర్ గారిని దించేస్తే తెలుగు ప్రజలు మళ్ళీ ఆ ఎన్టీఆర్ గారిని ఆ సీట్లో కూర్చోబెట్టారు.
విభజన చట్టం కాంగ్రెస్
అది తెలుసుకోవాలా. అదే అందుకని తెలుగుదేశ ప్రజలతో, అంటే తెలుగు రాష్ట్ర ప్రజలతో, తెలుగు వాళ్లతో పెట్టుకుంటే మోడీకి మూడింది, గాడి తప్పాడు మోడీ, నాడి పెరిగింది, పాడి మర్చిపోయాడు, కాబట్టి ఓడిపోతాడు. ప్రపంచంలోనే పేరు తెచ్చుకున్న రెండు ఇంపార్టెంట్ విషయాలు మన జిల్లాకు సంబంధించినవి ఉన్నాయి. అవేంటంటే, ఒకటి వెంకటేశ్వర స్వామి, రెండు chandrababu naidu గారు. మన జిల్లాకి ప్రపంచ ప్రఖ్యాతి తెచ్చిన అంశాలు ఇవి. ఒకటి ఆధ్యాత్మికంగా, ఒకటి రాజకీయంగా. మరి chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఈ జిల్లా నుంచి వచ్చినప్పుడు ఇప్పుడు ఉగాది శుభాకాంక్షలు చెబితే ఈ సంవత్సరం పేరు విళంబి అని ఉంది. అంటే ఒక సాధారణంగా మనం వినే పదంగా కాకుండా విచిత్రంగా ఉంది, పెక్యులర్గా ఉంది. రాజకీయం కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం రాజకీయం రకరకాల ప్రజల్ని ఒక కన్ఫ్యూషన్లు నెట్టేటట్టుగా వేరే వాళ్ళంతా కలిసి, chandrababu naidu గారు ఎంత క్లియర్గా ఉంటే మిగతా వాళ్ళంతా కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు.
ఈ చిత్తూరు జిల్లాలో పొలిటికల్గా ఏదైనా సమస్య వచ్చినా కానీ, లేదా chandrababu naidu గారు నిర్ణయించిన నిర్ణయం మీద అడుగులు వేయడానికి అందరికంటే ముందుగా నేను వేస్తాను. ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతి కలిగిన నాయకుడుగా ఆయన అంటే నాకు ఇష్టం. రెండవది, ఎవరికీ లేని అదృష్టం నాకు, ఒక ముఖ్యమంత్రితో పాటు చదువుకున్నవాడు ఎవడైనా ఆయన పార్టీలో ఎంపీగా ఉండాడా? మా స్నేహం చాలా గొప్పది. ఇది చరిత్రలో అరుదుగా ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి దగ్గర అతని స్నేహితుడు ఒక ఎంపీగా ఉండడం అరుదుగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక స్నేహితుడి కోసం, ఒక స్నేహితుడు గొప్ప నాయకుడుగా పేరు తెచ్చుకుంటున్న నాయకుడి కోసం, ఒక విజన్ ఉన్న నాయకుడికి నేను క్లాస్మేట్ అయినందుకు ఒక పులకరింత నాలో ఉండి నేను రకరకాల గెటప్పులతో ఏది వేసినా, కృష్ణుడి వేషం వేస్తే ఆ రోజు సోనియా గాంధీకి రాయబారని చెప్పా, అమ్మా నువ్వు విభజన చేయొద్దు, దీనివల్ల నష్టం వస్తుంది, ప్రజలు ఇష్టపడడం లేదని చెప్పా. ఆ వినలా, ఏమైపోయింది ఈరోజు? అదే చెప్పా. మళ్ళా నేను మోడీకి చెప్పా, పార్లమెంట్ లోపలికి కృష్ణుడు గెటప్ వేసుకొని పోయా. అంటే ఆ టైంలో ఆయన లేడు, అయినా వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్పా, చూడయా సోనియా గాంధీకి చెప్పినాను నేను, ఆమె నా మాట ఏం లేదు. ఈరోజు పార్టీ ఎక్కడుంది, వాళ్ళు ఎక్కడ ఉన్నారు. అదేవిధంగా విభజన హామీలు నెరవేర్చండి, ప్రత్యేక హోదా ఇవ్వండి, కష్టపడి పనిచేసే విజన్ ఉన్న గొప్ప నాయకుడిని ఇబ్బంది పెట్టద్దండి, నిధులు ఇవ్వండి అని చెప్పా. ప్రత్యేక హోదా రాకపోతే మనకి ఇబ్బందులు ఉన్నాయి. ప్రత్యేక హోదాను పక్కన పెట్టి ప్యాకేజ్ అన్నట్టు నటించారు కొనకాలం. సరే, ఏదో ఒకటినైనా మాకు ఏమీ లేనప్పుడు మీరు ఆ నిధులన్నీ ఇవ్వండి అని ప్యాకేజీ ఒప్పుకుంటే మళ్ళీ ఆ నిధులు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.